హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా బిగ్ అలర్ట్ అయితే వచ్చేసింది అనమాట. PM Kisan ఇరవై విడత వచ్చేసిందండి. మరి ఎప్పుడంటే ఇరవై వేలు పడేది ఈ రైతులకే అని చెప్పి లిస్ట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. మరి మీరు అర్హులో కాదో చెక్ చేసుకోండి అని చెప్పి చెప్పడం కూడా జరిగిందనమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. మరి అన్నదాత సుఖీభవ పథకం అలాగే PM Kisan Kisan సమ్మాన్ నిధి ద్వారా మరి ప్రతి రైతుకి కూడా ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా హామీ ఇవ్వడం అయితే జరిగిందండి. అనుకున్నట్టుగానే మరి కేంద్రం వాటాగా ఇవ్వవలసిన డబ్బులు అయితే ఇచ్చేసిందండి. ఇరవై విడత ఇస్తే మరి మనకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి వారి వాటా అయితే కంప్లీట్ అయితే అయిపోతుంది అనమాట. మరి మనకి మొన్న పంతొమ్మిదో విడత డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక ఇరవై విడత డబ్బులు రిలీజ్ చేయడానికి మరి సిద్ధంగా ఉందండి మరి మనకి కేంద్ర ప్రభుత్వం అనమాట. PM Kisan సమ్మాన్ నిధి యోజన ఇరవై విడత రైతుల ఖాతాల్లోకి వచ్చే నెలలో విడుదల చేస్తామని చెప్పి చెప్పడం జరిగిందనమాట. మరి ప్రతి రైతుకి కూడా రెండు వేలు అకౌంట్లో పడాలంటే రైతులు ఈ కింది అర్హతలు అయితే కలిగి ఉండాలండి. మరి దీనికి సంబంధించిన పూర్తి వీడియోని ఈరోజు నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే మీకు వీడియోని క్లియర్ అండ్ క్లారిటీగా అర్థమవుతుంది. మరి ఎవరికైనా ఇంకా మరి పంతొమ్మిది విడత డబ్బులు రాకపోతే కనుక ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానమాట. తప్పకుండా వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోకి వచ్చిన లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవై విడత జూన్ రెండు వేల ఇరవై ఐదున రైతుల ఖాతాల్లోకి వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఈ విడతలో అర్హత కలిగిన రైతులకు రెండు వేల రూపాయల చొప్పున డబ్బులు అయితే అకౌంట్లో వేయడం అయితే జరుగుతుందండి. ప్రభుత్వం ఇంకా PM Kisan ఇరవై విడత అధికారిక తేదీని అయితే ఇంకా ప్రకటించలేదండి. తొందరలో ప్రకటించే అవకాశం అయితే ఉందన్నమాట. జూన్ మూడు లేదా నాలుగో వారాల్లో రైతుల బ్యాంకు ఖాతాల్లోకి రెండు వేలు విడుదల రావచ్చు కావచ్చు అని చెప్పి భావించడం అయితే జరుగుతుంది. గతంలో PM Kisan పంతొమ్మిది విడత ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున విడుదలైందండి. తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్లకు పైగా రైతులు ప్రయోజనం పొందారు. వారిలో రెండు పాయింట్ నాలుగు కోట్ల మంది మహిళలు ఉన్నారు. పద్దెనిమిదో విడత రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో, పదిహేడో విడత రెండు వేల ఇరవై నాలుగు జూన్లో అందించడం అయితే జరిగిందనమాట. ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా మూడు విడతలుగా రైతులకు యొక్క కేంద్రం నుంచి వచ్చి PM Kisan సమ్మాన్ నిధి యోజన ద్వారా ఆరు వేల రూపాయల సాయం అయితే అందిస్తూ వస్తుంది. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేలకు రైతుల యొక్క బ్యాంకు ఖాతాకు డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. రైతులకు ఆర్థిక సాయం అందించడం తద్వారా వ్యవసాయానికి సంబంధించిన చిన్న చిన్న అవసరాలను తీసుకోవచ్చండి. ఈ పథకం ద్వారా ఆదాయాన్ని పెంచుకోవడమే PM Kisan పథకం యొక్క ముఖ్య లక్ష్యం. ఈ పథకం కింద వచ్చి ఇచ్చే డబ్బును నేరుగా లబ్ధిదారులకు బ్యాంకు ఖాతాలకు వేయడం అయితే జరుగుతుంది. ఇదంతా పారదర్శకంగా ఉంటుందండి. ఎలాంటి అవకతవకలు కానీ స్కాములకు కానీ అవకాశం లేకుండా చాలా క్లియర్ అండ్ క్లారిటీగా ప్రతి అర్హత గల ప్రతి రైతుకి కూడా ఈ యొక్క అమౌంట్ అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. మరి ఈ పథకం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు పంతొమ్మిది విడతల్లో రైతులకు డబ్బులు అయితే అందించడం జరిగిందండి. ఇప్పుడు ఇక ఇరవై విడత డబ్బులు అయితే జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ పథకానికి ఎవరు అర్హులు అని ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఈ పథకానికి మనకి ఈ మధ్యన చూసుకున్నట్టయితే కొన్ని విధి విధానాలు అయితే మార్చడం అయితే జరిగిందండి. ఎందుకంటే ఈ పథకం దుర్వినియోగం కాకుండా ఉండాలని చెప్పి అర్హత గల రైతులకే మాత్రమే ఈ యొక్క పథకం అంద అందాలి. మరి అర్హత లేకుండా కూడా ఎవరు కూడా తీసుకోకూడదన్న ఉద్దేశంతో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే కఠినతరం అయితే చేయడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించి కొన్ని అర్హతలు కూడా రిలీజ్ చేసిందండి ప్రభుత్వం. అదేంటో మనం ఒకసారి చూసుకున్నట్టయితే సాగు భూమి తమ పేరు మీద ఉన్న రైతులు ఈ యొక్క పథకానికి అర్హులు. అయితే కొన్ని కేటగిరీల రైతులు ఈ ఈ పథకాన్ని పొందలేకపోతున్నారండి. అంటే ఎవరి పేరు మీద అయితే వ్యవసాయ భూమి ఉంటుందో వారికి మాత్రమే ఈ యొక్క PM Kisan ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయన్నమాట. భూమి ట్రస్ట్ లేదా సంస్థ పేరు మీద ఉంటే అప్పుడు ఈ పథకం యొక్క ప్రయోజనం ఉండదు. చాలామంది వ్యవసాయం చేస్తూ ఉంటారు. భూమి కొన్ని కొన్నిసార్లు ట్రస్ట్ పేరు మీద కానీ సంస్థల పేరు మీద కానీ ఉంటే కనుక అప్పుడు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి రావన్నమాట. అలాగే రైతన్నలు ప్రభుత్వ ఉద్యోగులు అయి ఉంటే ఒక సపోజు కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఐవి మల్టీ టాస్కింగ్ సిబ్బందికి మినహాయింపు అయితే ఉంటుందండి. వృత్తి నిపుణులు, రిజిస్టర్ వైద్యులు, ఇంజనీర్లు, న్యాయవాదులు, సీఏ మొదలైన వారికి కూడా మినహాయింపు అయితే ఉంటుంది. గత అంచనా సంవత్సరంలో ఆదాయ పన్ను చెల్లించిన రైతులకు ఈ పథకం కిందకు రారండి. మరి గత సంవత్సరంలో అంచనా వేసిన విధానంగా ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉంటారో అలాంటి వారికి ఈ పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరదన్నమాట. PM Kisan రైతులు అధికారిక వెబ్సైట్ని విజిట్ చేయడం ద్వారా వాయిదా స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఇందుకోసం పేమెంట్లో ఆలస్యం జరగకుండా తమ బ్యాంక్ అకౌంటు, ఆధార్ కార్డు డేటాను ఎప్పటికప్పుడు మీరు అప్డేట్ చేసుకుంటూ ఉండాలండి. మీ అర్హ మీరు అర్హత కలిగిన రైతు డాక్యుమెంట్లు సరైనవి అయితే జూన్ ఇరవై ఐదో తే రెండు వేల ఇరవై ఐదులో వచ్చే ఇరవై ఇరవైవ వాయిదాను మీరు నేరుగా పొందవచ్చు. నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలోకి డబ్బులు అనేవి పడతాయండి. రైతులు తమ వివరాలను సకాలంలో అప్డేట్ చేసుకుని ఉండాలి. అధికారిక పోర్టల్లో కూడా స్టేటస్ అనేది మీరు చెక్ చేసుకోవచ్చండి. ఎవరైతే రైతులు ఎప్పటికప్పుడు తన అకౌంట్ని అప్డేట్ చేసుకుంటూ మరి ఆధార్ కార్డుకి ఈకేవైసీ ప్రాసెస్ కానివ్వండి, బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఏ లింకులు కానివ్వండి చేసుకుని రెడీగా ఉంచుకుంటారో అలాంటి వారికి మాత్రమే ఎలాంటి ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు అనేవి జమ అవుతాయన్నమాట. ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉంటారో అలాంటి వారు అర్హులు కాదండి. ఎవరి కౌలు రైతులకు కూడా ఇప్పటివరకు ఈ పథకం ద్వారా డబ్బులు అయితే వేయలేదు. దీనికి సంబంధించి ఆలోచనలు అయితే కేంద్ర ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ మనకి ఇంకా రాలేదు కాబట్టి కౌలు రైతులు కూడా అర్హులు కాదు అన్నమాట ఈ యొక్క పథకానికి. కౌలు రైతులకు ఓన్లీ అన్నదాత సుఖీభవ మాత్రమే వస్తుందండి. పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు కౌలు రైతులకి రావన్నమాట. ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళకి, కౌలు రైతులకి, తాము పండించే భూమి ట్రస్ట్ పేరు మీద లేక వేరే సంస్థ పేరు మీద ఉన్న రైతులకు కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావు. దీంతోపాటు ఎవరైనా మరి ఈ మధ్యకాలంలో కొంచెం దీన్ని ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఇచ్చే అవకాశం అయితే కనబడుతుందండి. అంటే ఓన్లీ PM Kisan డబ్బులు మాత్రమే వస్తాయన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అయితే దానికి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అర్హతలు వేరే ఉంటాయి కాబట్టి అది ఇది ఒకటి కాదనమాట. కాబట్టి కేంద్రం నుంచి వచ్చే డబ్బులు ఎవరికైతే సొంత భూమి కలిగి ఉన్న రైతులు ఉన్నారో, ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కట్టకుండా ఉన్నారో అలాంటి రైతులకు మాత్రమే అకౌంట్లో పడతాయండి. ప్రతి రైతు కూడా ఇంకా కొత్తగా రైతులు ఎవరైనా మరి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక తప్పనిసరిగా మీ పేరు మీద వ్యవసాయ భూమి ఉండాలి, దానికి సంబంధించిన పట్టాదారు passbook, Aadhaar card, ration card, దీంతో పాటుగా రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తోటి మీరు మీ యొక్క మీ సేవా కేంద్రాలకు కానీ మీ గ్రామాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు కానీ వెళ్ళి కొత్త రైతులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. పాత రైతులు ఆల్రెడీ డబ్బులు పడే రైతులకైతే అవసరం లేదనమాట. దీంతో పాటుగా చాలామంది రైతులకి పంతొమ్మిది విడత డబ్బులు అనేవి జమ కాలేదు. ఎందుకు జమ కాలేదంటే మీరు వెరిఫికేషన్ అనేది చేసుకోలేదు కాబట్టి జమ కాలేదు. ఈకేవైసీ ఎవరైతే చేసుకోలేదో వారికి యొక్క పంతొమ్మిది విడత డబ్బులు అనేవి జమ కాలేదు. కాబట్టి ఇంకా రైతులు ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే మీ యొక్క అకౌంట్కి ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ చేసుకుని మీరు రెడీగా పెట్టుకుంటేనే డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి పడతాయి అన్నమాట. ఓకే అండి, ఇదండి వాళ్ళ వీడియో. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.